రేపు 100 ఏళ్ల తర్వాత వస్తున్న అత్యంత అరుదైన శనిత్రయోదశి మీనరాశి వారి జీవితం కొత్త మలుపు తిరగబోతోంది. నమ్మలేని పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. రేపటి నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం గురించి, వారి జీవితంలో చోటు చేసుకుపోయే మార్పుల గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి మొదలైనటువంటి వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి 23వ తేదీ శని త్రయోదశి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు చూడలేనటువంటి మార్పులను చూడబోతున్నారు. అంతా కూడా కాలం వీరికి అనుకూలంగా అయితే నడవబోతూ ఉంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధిబలంతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా అయితే ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ముందడుగు కూడా వేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇష్ట దైవారాధన మీకు మేలు చేస్తుంది. చేపట్టే పనులలో విజయం ఉంటుంది. పట్టుదల తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగండి. అధికారులను ప్రసన్నం చేసుకోవడానికి అధికంగా శ్రమించాల్సి ఉంటుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ చాలా అవసరం. కుటుంబ సభ్యుల సలహాలతో ఆపదలు దూరం అవుతాయి. ఎవరిని కూడా అతిగా నమ్మకండి. మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఈశ్వర ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్నవి కోరుకున్నటువంటి విధంగా అంతా కూడా మంచి మార్పులు అయితే కలగబోతున్నాయి. ఎంతోమందికి మీరు అభయహస్తాన్ని అందిస్తారు. కొంతమంది విద్యాభ్యాసం కోసం స్వార్జితాన్ని కూడా మీరు విరాళంగా అందజేస్తారు. వ్యాపార వ్యవహారాలు ఊహకు మించి పెరుగుతాయి. ప్రతి పనికి కూడా అధిక కష్టం చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయండి. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. మానసిక ఒత్తిడిని కలిగి ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. లాటరీలు, క్రికెట్ బెట్టింగ్లు మీకు అసలు పనికిరావు. దొంగ స్వామీజీల వలన, నకిలీ వస్తువుల వలన కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి.
ఈ రాశి వారికి ఈ సమయంలో ఫర్నిచర్ వ్యాపారం, ఫాస్ట్ ఫుడ్ వ్యాపారం, బేకరీలు, హాస్టల్స్ మొదలగునవి చాలా అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు, సేవా సంస్థలు, అనాథాశ్రమాలకు మంచి పేరు కలుగుతుంది. నూతన పదవీ ప్రాప్తి ఉంటుంది. గృహయోగం, వాహనయోగం కలుగుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. అత్యున్నత సాంకేతిక విద్యకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలతో ఏర్పడిన విభేదాలు వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తాయి. స్టేషనరీ, రవాణా, ఆహార, అలంకార సంబంధమైన వ్యాపారాలు చాలా బాగుంటాయి. లాయర్లకు, పోలీసు అధికారులకు వృత్తిపరంగా పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. వ్యాపారంలో భాగస్వామ్యాలు మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. శత్రువర్గము మీపైన దుష్ప్రచారము కొనసాగిస్తారు. విమర్శలను పట్టించుకోకుండా నడుచుకుంటారు. మీరు మీతో వైరం పెట్టుకుంటే ఏం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా తెలిసి వస్తుంది. లోహపు వ్యాపారులకు, ఆహార ధాన్యాల వ్యాపారులకు, వస్త్ర వ్యాపారులకు కూడా కాలం కలిసి వస్తుంది. ఈ సంవత్సర ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అయితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. సంతానం చదువుల నిమిత్తం మీరు కొంచెం అధిక ధనమే చెల్లించాల్సి వస్తుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ సింధూర్ నుదుటను ధరించండి. వాహనాన్ని కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు చురుకుగా పాల్గొనబోతున్నారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంత వారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా అనేక సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. వీరు మనుషుల మనోభావాలను సులభంగా చదవగలరు. మీనరాశి వారికి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి ఆశ నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల కారణంగా బంధువులు, స్నేహితుల దగ్గరైనా అవసరాలు తీరిన తర్వాత కూడా సంబంధాలు కొనసాగుతాయి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా లభిస్తాయి. ఈ రాశి వారు వివాదరహిత జీవితం కావాలని ఎప్పుడూ కూడా అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థం. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని ఎప్పుడూ కూడా వరిస్తుంది.
మీనరాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చూసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికైతే నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పని చూసే నిర్ణయాలని తీసుకుంటారు. మీనరాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు పాటించాలి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. ఈ రాశికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎప్పుడూ కూడా ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4 అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలు. వీరిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం కారణంగా గురువారం వీరికి కలిసి వచ్చే రంగు రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మంచిది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.